Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడు మీరు చూస్తున్నది డూండీగణేష్ సేవా సమితి వారు నిర్వహిస్తున్న డెబ్బై రెండు అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదు. ఇది వచ్చేసి మనకి Sitara grounds P V P S square mall సమీపంలో ఉంటుంది, జోజీనగర్, భవానీపురం, విజయవాడ. ఇది డెబ్బై రెండు అడుగుల గణేశ విగ్రహం అనమాట. అట్లాగే ఇక్కడ ఇరవై ఒక్క అడుగుల శ్రీ నా నగరేశ్వర స్వామి మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహాలు కొలువై ఉన్నాయి. అలాగే ముందుగా అయితే ఆదియోగి సెట్ లాగా అయితే పెట్టారనమాట.
రాజ్యమహారాజ్యవాధిపత్యో బోలో గణేష్ మహారాజ్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చెప్పండి అందరూ కూడాను. స్వస్తి శ్రద్ధ మేధ యశ ప్రజ్ఞ విద్య బుద్ధిం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే అవ్య వాహన ఓం నమ ఇతి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాసన యద్దుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. మోదక అష్టద్రవ్య హోమేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ కార్య స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరద భవంతు. ఏతత్ఫలం గణపతి సహిత గురుదేవత అర్పితమస్తు. అందరూ నమస్కారం చేసుకోండి. మీ సంకల్పాన్ని మన స్వామివారు చెప్పుకోండి.
ఇది ఆగస్ట్ ఇరవై ఏడు నుండి సెప్టెంబర్ ఆరు వరకు జరుగుతుంది. ఈ ఉత్సవంలో ఇరవై ఒక్క అడుగుల శ్రీ నగరేశ్వర స్వామి మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవార్ల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని సితారా గ్రౌండ్స్లో డూండీగణేష్ సేవా సమితి నిర్వహిస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి డెబ్బై రెండు అడుగుల విగ్రహం అయితే ఉంటుంది గణేశునిది. మామూలుగా డూండి గణేశుని విగ్రహం అరవై మూడు అడుగులు మాత్రమే ఉండేది. ఒకసారి పంతులు గారు అనుకోకుండా డెబ్బై రెండు అడుగులు అని చెప్పడంతో అప్పటి నుంచి ఈ సేవా సమితి వారు డెబ్బై రెండు అడుగులకి ఫిక్స్ అయ్యారనమాట. దానికి మించి తగ్గించరు, దానికి మించి ఎక్కువ చే విగ్రహాన్ని ఎక్కువ అడుగులు కూడా తయారు చేయరనమాట. ఇది పూర్తిగా ఇసుకతోనే చేయబడింది. అట్లాగే ఈ విగ్రహాలను తయారు చేయడానికి ఈ సెట్ మొత్తానికి కూడా కోటి నలభై లక్షలు అయినట్టు అక్కడ నిర్వాహకులు అయితే చెప్పారనమాట. అండ్ దీనికోసం పూర్తిగా ఇసుకనే వాడారు. అలాగే అక్కడక్కడ కొంచెం ఐరన్ రాడ్లు అయితే వేయాల్సిందే కదా తప్పకుండా. అండ్ లోపల నుంచే ఇన్బిల్ట్ పైప్ లైన్ అయితే ఉందన్నమాట మనకి నిమజ్జనం చేయడానికి. వేరే చోటుకి ఎక్కడికి తీసుకువెళ్లకుండా ఇక్కడికిక్కడే మనకి సెప్టెంబర్ ఆరవ తారీఖున పైప్ లైన్ ద్వారా లోపల నుంచి అలాగే బయట నుంచి భారీ ఫైర్ ఇంజిన్ తోటి వాటర్ అయితే పంప్ చేస్తారనమాట. ఈ విధంగా ఇక్కడికిక్కడే నిమజ్జనం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఇక్కడ విగ్రహం యొక్క విశిష్టత అనమాట. Like, share and subscribe. Survey జనా సుఖినో భవంతు.